ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభునామమున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథం బైబిల్ను ఆధారం చేసుకొని ప్రసంగి గ్రంథం ఏడు ఎనిమిది కార్యారంభం కంటే కార్యాంతము మేలు అనేటువంటి భాగాన్ని అనుసరించి దానియేలు గ్రంథము పన్నెండో అధ్యాయమును మనం ధ్యానిస్తూ ఉన్నాం. అంచె దినములలో జరగబోయేటువంటి యొక్క విపత్తును గురించినటువంటి సందర్భము. కాబట్టి ఏమి జరుగుతాయి, ఏ విధంగా అనేటువంటి విషయాలు ఈ దినమున కూడా దానియేలు గ్రంథము పన్నెండో అధ్యాయము మూడో వచనాన్ని మనము ధ్యానిస్తాం క్లుప్తంగా. బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. గమనించండి, ప్రకాశించెదరు. నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రముల వలె నిరంతరము ప్రకాశించెదరు. గమనించండి, బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై. ఎక్కడట బుద్ధిమంతులు? మనకు బైబిల్లో బుద్ధిమంతులు, బుద్ధి లేని వారు ఉన్నారు. ఈ సందర్భాన్ని అనుసరించి చాలా విషయాలు చెప్పగలము. బుద్ధిమంతులు ఆకాశ మండలంలోని జ్యోతులు అంట. అంటే బుద్ధిమంతులు ఆకాశ మండలంలోని జ్యోతులు అందరికీ కనబడతాయి. జ్యోతి దీపము అనేది ఎక్కడ ఉన్నా చీకట్లో ఎంత దూరమైనా కనబడుతుంది. దీని గురించి మనం ఎరుగుదుము, మేము కూడా ఎరుగుదుము, మేము కూడా ఎరుగుదుము. నల్గొండలో కొండలు ఉంటాయి, రెండు కొండలు ఉంటాయి. ఒక కొండ మీద ఆ దినాల్లో లైట్ ఉండేది, రతిసాబ్ గుట్ట అని. ఆ గుట్ట మీద ఉంటే దాదాపు తిప్పర్తి ఇంకా ఎంత దూరం దాకానో కనబడేది. ఇది మేము చూసిన సాక్ష్యం, మేము చూసిన సాక్ష్యం. చీ దీపము చీకటిలో ఎంత దూరం ఉన్నా కనబడుతుంది. అదే ఆకాశముల మండలంలో ఉంటే, ఆకాశ మండలం ఉంటే ఎంత దూరం కనబడుతుంది. అందుకనే దేవుని బిడ్డలుగా బుద్ధిమంతులను గురించి మాట్లాడుతున్నటువంటి మాట జ్యోతులు. అందుకనే బైబిల్లో మనకు తెలుసు, మత్తయి సువార్త ఇరవై ఐదులో బుద్ధి గలవారు ఉన్నారు, బుద్ధి లేని వారు ఉన్నారు. బుద్ధి గల వారి దగ్గర ఏమున్నాయంటే నూనె ఉంది, దివిటీలు ఉన్నాయి, దివిటీలు ఉన్నాయి. చీకట్లో వాళ్ళు వెలిగించుకొని ప్రభుతో కూడా వెళ్ళినారు, పెండ్లి కుమారునితో వెళ్ళినారు. బుద్ధి లేని వారు దివిటీలు ఉన్నాయి కానీ నూనె లేకుండా వారు విడిచిపెట్టబడ్డారు. కాబట్టి బుద్ధిమంతులు ఏ విధంగా ఉంటారు అంటే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశిస్తారంట. ప్రకాశిస్తారు, నిరంతరం కూడా దేవుని బిడ్డలు ప్రకాశిస్తారు. కాబట్టి గమనించి, నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను తిప్పుతారో, ఏ మార్గాన్ని? నీతి మార్గాన్ని అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రముల వలె నిరంతరము ప్రకాశిస్తారు. దేవుని బిడ్డలారా, క్లుప్తంగా కొన్ని సందర్భాలను ఎవరైతే నీతి మార్గాన్ని అనుసరించి అనేకులను నీతి మార్గమును అనుసరించుట కొరకు అనేకులను తిప్పుతారో వాళ్ళు ఎట్లా ఉంటారంటే నక్షత్రముల వలె నిరంతరము ప్రకాశ, నిరంతరం అంటే వాళ్ళు ఎప్పుడు కూడా కనబడతారు. దీనిని బట్టి మనం బైబిల్లో నీతి మార్గాన్ని అనుసరించి అనేకులను తిప్పేటువంటి వారంటే మీరు ఎవరైనా తీసుకోండి, ఈరోజు భక్తులను, ఆది అపోస్తులను తీసుకోండి, వాళ్ళు అనేకులను తిప్పినారు. ఈ రోజు వరకు మనకు జ్యోతుల్లాగా కనబడతా ఉన్నారు. దైవజనులను తీసుకోండి, దైవజనుడు భక్త్ సింగ్ గారిని తీసుకోండి, తర్వాత సాధు సుందర్ గారిని తీసుకోండి, బిలీరేం గారిని తీసుకోండి, ఇట్లా యేసన్న గారిని తీసుకోండి, ఎవరినైనా మీరు తీసుకోండి, దైవజనులు భక్తులు వాళ్ళందరూ కూడా అనేకులను దేని కొరకు తిప్పినారు? నీతి మార్గాన్ని అనుసరించు. లోకములో ఉన్నటువంటి వారు, పాపములో ఉన్నటువంటి వారిని నీతి మార్గం వైపు తిప్పినటువంటి వాళ్ళు. కాబట్టి నీవు నేను ఎటు తిప్పుతున్నాం, దేని వైపు తిప్పుతున్నాం? ఇప్పుడు ఈ సందర్భాన్ని అనుసరిస్తే నీకు ఒక గుర్తు చేస్తాను. చాలాసార్లు దేవుని బిడ్డలుగా మనము దేవుని వాక్యాన్ని నీతి మార్గాన్ని అనుసరించే విధంగా తిప్పకుండా దుర్మార్గానికి, దుష్టత్వానికి, నాశనానికి, పాపానికి, మోసం వైపు తిప్పేటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ విషయాన్ని నేను మీరే తలంచండి. ఎవరున్నారు ఇప్పుడు? యెజెబెలు రాను ఉంది, ఎటు తిప్పింది. అహాబు రాజు ఉన్నాడు, ఎటు తిప్పినాడు, ఎవరు తిప్పి తిప్పినాడు, ఏం చేసుకున్నాడు? అట్లనే యెరోబాము రాజు ఉన్నాడు, ఎటు తిప్పినాడు. దేవుని వాక్యాన్ని అనుసరించకుండా తిప్పినటువంటి వాళ్ళు ఇంకా చాలా ఉన్నారండి. ఇట్లాంటి చెప్పుకుంటూ పోవాలంటే చాలా మంది ఉన్నారు. అందుకనే వాళ్ళ వాళ్ళకు వచ్చేటువంటి శిక్ష భయంకరమైంది. కాబట్టి గమనించవలసిన విషయం ఏంటంటే ఎవరి వైపు తిప్పుతున్నాం? ఎవరు? న్యాయాధిపతుల గ్రంథము తొమ్మిదో అధ్యాయంలో అంటాడు, అతడున్నాడు తన వైపు దుర్మార్గపు జనులను తిప్పుకొని దేవుని కొరకు విరోధంగా దేవుని బిడ్డల మీద దాడి చేసినటువంటి హాని చేసినటువంటి వాడు ఉన్నాడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా సంగతులు ఉన్నాయి, చాలా సంగతులు ఉన్నాయి. అబ్షాలోము ఉన్నాడు, ఎవరు వైపు తిప్పుకున్నాడు, ఏం చేసినాడు? కాబట్టి ఈ దినాలలో దేవుని బిడ్డలుగా, ఈ దేవుని మాట వింటుట వాళ్ళుగా ఎవరి వైపు తిప్పుతున్నావు? నీతిని అనుసరించేటువంటి వారి కొర వారిని నీతిని అనుసరించుట కొరకు నీవు తిప్పుతున్నావా? అంతేకాదు, మళ్ళా చదువుతాను గమనించండి. ఏం చేస్తారంట? బుద్ధిమంతులైతే ఆకాశం జ్యోతుల వలె కను జ్యోతుల వలె ఆ బుద్ధిమంతులైతే ఆకాశం జ్యోతుల వలె పోలిన వారై నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను తిప్పుతారో, నీతి మార్గాన్ని అనుసరించేటట్లు ఎవరు తిప్పుతారో వారు ఎట్లా కనబడతారంటే నిరంతరము జ్యోతుల్లా కనబడతారు, నక్షత్రముల్లాగా ఉంటారంట. బైబిల్లో కొంతమందికి నక్షత్రం అని కూడా పేరు ఉంది. ఎస్తేరు అంటే అదర్స్ అంటే కూడా నక్షత్రం అని రాయబడి ఉంది. కాబట్టి దేవుని బిడ్డలారా, నేను రెండు సందర్భాలను నేను మీకు ఈ విషయంలో గుర్తు చేయాలని తలస్తూ ఉన్నాం. మత్తయి సువార్తలో మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ విధంగా తెలియజేసినాడు. మత్తయి సువార్త మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం, మత్తయి సువార్త పదమూడవ అధ్యాయంలో ప్రభువే చెప్పినాడు. గమనించండి, నలభై రెండవ వచనం, నలభై రెండవ వచనం, దూతలు పంపును, నలభై రెండైనా సమకూర్చబడుతున్నాడు, ఏడు పనులు. సరే, నలభై మూడవ వచనం, అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుదురు. చెవులు గలవాడు వినుగాక. నీతిమంతులు తమ తండ్రి రాజ్యం వలె సూర్యుని వలె తేజరిల్లుతారు, లేక ప్రకాశిస్తారు, ప్రజ్వరిల్లుతారు. నీతిమంతులు, నీతిమంతులను గురించినటువంటి సందర్భం. కాబట్టి ఈ విషయాన్ని మనము ఎరుగుదాము. నీవు నేను నీతిని అనుసరించేటువంటి విధానంగా మనుషులను తిప్పుతున్నావా, లేకపోతే నీ వైపు తిప్పుకుంటున్నావా, దుష్టత్వం వైపు తిప్పుతున్నావా, దుర్మార్గత వైపు తిప్పుతున్నావా? నేను మీకు ఈ సందర్భంగా ఒక వ్యక్తిని నేను మీకు గుర్తు చేయాలని తలస్తూ ఉన్నాం. నీతిని అనుసరించి తిప్పేటువంటి వ్యక్తిని గురించి నేను మీకు గుర్తు చేస్తాను. లూకా సువార్త ఒకటో అధ్యాయంలో ఇక్కడ ప్రధాన యాజకుడు యొక్క జెకర్యా, ఎలిజబెతులు ఉన్నారు. వారి యొక్క కుమారుడు యోహాను గారి గురించి రాయబడినటువంటి యొక్క మాటను నేను మీకు గుర్తు చేస్తున్నాను. దేవుని బిడ్డలుగా దుర్మార్గత అనుసరించి దినాల్లో ఉన్నాం, భయంకరమైన దినాల్లో ఉన్నాం. కాబట్టి జ్యోతుల్లాగా నక్షత్రములాగా ఉండాలంటే బుద్ధిమంతులముగా ఉండవలసిన వారంగా ఉంటున్నాం. అంతేకాదు, నీతిని అనుసరించి దేవుని వైపు తిప్పేటువంటి వారంగా మనం ఉంటే ఎప్పటికి మనం కనబడతాం, లేకపోతే నష్టపోతాం. ఒకటో అధ్యాయము ఒకటో అధ్యాయం గమనించండి. యోహాను గారి గురించి నేను ఎక్కువ విషయాలు గుర్తు చేయడము ఆలస్యం అవుతుంది. పద్నాలుగు నుంచి, అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై ద్రాక్షరసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొన్నవాడై ఇశ్రాయేల్లో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపునకు తిప్పును. ఎవరు? యోహాను ప్రభువైన దేవుని వైపునకు త్రిప్పును. పదిహేడవ వచనం, మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టుకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకు తిప్పి ప్రభువు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తి గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక నీకు సంతోషమును మహానందమును కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషిస్తారు. యోహాను గారి గురించినటువంటి యొక్క సందర్భాన్ని మీరు తర్వాత ధ్యానించండి. యోహాను ఏం చేస్తుంటే అనేకులను దేవుని వైపు తిప్పేవాడుగా ఉంటున్నాడు, దేవుని వైపు. అందుకనే ఒక గొప్ప నక్షత్రంలాగా, ఒక వెలుగులాగా, ఒక ప్రజ్వరిల్లే జ్యోతిలాగా ఉన్నట్లుగా మనం ఎరగగలం. దీని గురించి ప్రభువు కూడా ఒక చక్కని విషయాన్ని చెప్పినాడు. యోహాను సువార్త ఐదో అధ్యాయము ముప్పై ఒకటో వచనములో ఈ విధంగా ప్రభువే చెప్తూ వచ్చినాడు యోహాను గారి గురించి.
ముప్పై నుంచి మీరు తర్వాత చదువుకోండి. ఎందుకంటే దేవుని గురించి, యేసు ప్రభు వారి గురించి అంటే ఒక సాక్ష్యం ఇచ్చినటువంటి వ్యక్తిగా ముప్పై ఒకటి, నన్ను గూర్చి నేను సాక్ష్యము చెప్పుకునే నా సాక్ష్యం సత్యము కాదు, నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చు వేరొకడు కలడు. ఎవరు ఆయన అంటే యోహాను. ఆయన నన్ను గూర్చి ఇచ్చు సాక్ష్యము సత్యమని ఎరుగుదురు. మీరు యోహాను వద్దకు కొందరిని పంపితిరి, అతడు సాక్ష్యమునకు సత్యమునకు సాక్ష్యం ఇచ్చెను. నేను మనుషుల వల్ల మనుషుల వలన సాక్ష్యమును అంగీకరింపను గాని మీరు రక్షింపబడవలనని ఈ మాటలు చెప్పుచున్నాను. అతడు మండుచున్న మండుచు ప్రకాశించున్న దీపము దీపమై ఉండెను. మీరు అతన్ని వెలుగులో నుండి కొంతకాలము ఆనందించుటకు ఇష్టపడుతుంది. గమనించండి, అతడు మండుచున్న ప్రకాశించున్న దీపం అంట. కాబట్టి దేవుని బిడ్డలారా, నీవు నేను ఏ విధంగా ఉన్నాం? దీపాల్లాగా ఉన్నామా? చీకట్లో ఉన్నటువంటి వారికి వెలుగునిచ్చే వారికి వెలుగునిచ్చే వారముగా, అసత్యంలో ఉన్నటువంటి వారిని సత్యంలోనికి నడిపించడానికి, మోసంలో ఉన్నటువంటి వారిని దౌర్భాగ్యంగా పాపములోను శాపములోను నాశనానికి నరకానికి లోనటువంటి వారిని, అందుకనే చీకటిలో గొప్ప వెలుగు ప్రకాశించను అని రాయబడింది. యేసు ప్రభు వారు కూడా, యోహాను కూడా ఆ విధంగా ఉన్నాడు. చీకట్లో ఉన్నటువంటి ప్రజలను, మోసంలో ఉన్నటువంటి వారిని తిప్పినాడు. అందుకనే యోహాను గురించి మండుచున్నటువంటి దీపం, ప్రకాశం ప్రకాశం వెలుగురుగా ఉంటున్నారు. కాబట్టి ఈ మాటలు విన్నట్టు యొక్క మనము దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయమును అనుసరించి బుద్ధిమంతులైతే ఆకాశమండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశిస్తారు. నీతిమంతుల నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రముల వలె నిరంతరము ప్రకాశిస్తారు. మీరు దైవజనులను తీసుకోండి. అట్లనే నేను మీకు ఒక్కరు చూపించినాను యోహాను గారిని. ఇవి చదివేటువంటి మనము, వినేమాట మనము మనకు బుద్ధి కలగడానికి రాయబడ్డాయి. కాబట్టి మనము నీతిని అనుసరించి తిప్పేటువంటి వారంగా ఉంటే మేలు క్షేమము. లేదు లోకం వైపు, పాపం వైపు, మోసం వైపు, అబద్ధం వైపు తిప్పి దౌర్భాగ్యమైన జీవితం జీవిస్తున్నట్టయితే ఒకరోజు నిత్య శిక్షకు, తీర్పుకు ప్రకాశం పోయి వెలుగు అంటే అక్కడ చీకటిలో చీకటిలో త్రోయబడతాం, కటిక చీకటిలో త్రోయబడతాం. ఏడుపులు పండ్లు కొరుకుటై ఉంటాయని చెప్పి రాయబడింది. అలాంటి చీకటిలోనికి భయంకరమైనటువంటిది, ఆ భయంకర వాటికి లోబడకుండా లేక లోనికి వెళ్లకుండా దీపములాగా, జ్యోతుల్లాగా, ఆకాశమండలంలో కనబడే జ్యోతుల్లాగా ఉందాం. ఈ వాటిలో ఏంటంటే మా ప్రియులందరికీ మనమందరము ఆ విధంగా ఆకాశమండలంలో జ్యోతుల్లాగా యోహాను వలె, దేవుని దాసుల వలె అనేకులను నీతి మార్గాన్ని అనుసరించి ప్రభు వైపు తిప్పేవారంగా ఉందాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రియమైన తండ్రి, బాగానే దీవించండి. ఇచ్చినందుకు మనం చెల్లిస్తూ ఆ విధంగా జీవించడానికి మాకు సహాయపడమని యేసు నామమున ప్రార్థన చేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం చేయని మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మీ అందరికీ ప్రైజ్ లార్డ్.